ఓం శ్రీ గురుభ్యో నమః. దేవుని మెడలో అలంకరించిన దండ భక్తి భావనను చాటితే, భక్తుని మెడలో పూసల సరం నియమ నిష్ఠలకు సంకేతం. చేతిలోని జపమాల మంత్ర సంఖ్యను తెలియచేస్తూనే ఏకాగ్రతను పెంచుతుంది. వివిధ దేవుళ్లకు భిన్నమైన పూజారీతులు, రకరకాల నైవేద్యాలు ఉన్నట్లే దైవానికి సమర్పించే దండల్లోనూ అనేక రీతులున్నాయి. ఏ దేవుడికైనా పూలహారం సమర్పించడం సాధారణం. అయితే ఒక్కో దైవానికి ఒక్కో విశిష్ట అలంకరణ ఆనవాయితీగా ఉంది. శివుని మెడలో రుద్రాక్షమాల, విష్ణువు మెడలో కౌస్తుభహారం, కృష్ణుడి కంఠసీమలో వైజయంతిమాల ఉంటాయి. అయ్యప్ప మణిమాలతో దర్శనమిస్తాడు. సరస్వతీదేవి అక్షమాలను, పార్వతీదేవి పూసల పేరును, లక్ష్మీదేవి కాసుల పేరును ధరించి కనిపిస్తారు. దేవునికి ధూపం, దీపం, నైవేద్యం, నీరాజనం తదితర 16 రకాల సేవలతో కూడిన షోడశోపచార పూజ చేస్తారు. అనంతరం పూలమాలలతో అలంకరిస్తారు. వాటిలో భిన్న పుష్పాలు, ఆకృతులు ఉంటాయి. తిరుమలలో వెంకటేశ్వర స్వామికి అలంకరించే పూలమాలలు ప్రత్యేకం. వివిధ సేవలలో వేర్వేరు కొలతలతో పూలదండలను అలంకరిస్తారు. వాటిలో శిఖామణి దండ, శాలిగ్రామమాల, కంఠసరి, వక్షస్థల లక్ష్మి, శంకు చక్రం, కటారి సరం, తావళములు, తిరువడి దండలు మొదలైన రకాలున్నాయి. దండకు మాల, హారం, సరం, పేరు అనేవి పర్యాయ పదాలు. అన్నింటినీ ఒకే అర్థంలో వాడకూడదు. అల్లిక, తయారీ, వినియోగించే తీరును బట్టి స్పష్టమైన తేడాలున్నాయి. దారాన్ని చేతిలో మెలికలు తిప్పుతూ పూలను అల్లితే అది మాల. సూదితో దారానికి గుచ్చితే దండ. పూసలను దారంలో కూర్చితే సరం. వెండి బంగారాలతో తయారు చేస్తే అది హారం. రుద్రాక్ష, తులసి, తామర, కరుంగలి, చందన పూసలతో రూపొందించే సరాలు, తావళాలు ఆధ్యాత్మికతను పెంచి పోషిస్తాయని పౌరాణిక కథలు తెలియచేస్తున్నాయి. మాలలను ధరించడం వల్ల ఆధ్యాత్మిక వృద్ధి కలుగుతుంది, మానసిక ప్రశాంతత చేకూరుతుంది, భావోద్వేగాలు నియంత్రణలో ఉంటాయి.
అమంగళ దోషాలు, దృష్టి సోకడం నుంచి రక్షణ కలుగుతుంది. ఒత్తిడి, భయం, ఆందోళనలు తగ్గుతాయి. మానసిక స్థైర్యం పెరుగుతుంది. సూక్ష్మ దృష్టి అలవడుతుంది. ఫలితంగా శారీరక మానసిక ఆరోగ్యం చేకూరుతుంది. వినాయకుడికి ప్రీతికరమైంది చందన పూసల హారం. దీన్ని ధరిస్తే మానసిక శాంతి, సానుకూల శక్తి పెంపొందుతాయి. పరమశివుడికి ప్రీతికరమైనవి రుద్రాక్షలు. ఆయన కళ్ళ నుంచి వెలువడిన అశ్రువులే రుద్రాక్షలు. వాటిని ధరించడం వల్ల ధర్మబద్ధత, ఆధ్యాత్మిక ప్రగతి, నిర్మోహం కలుగుతాయి. ఇలాగే తామర పువ్వులకు దిగువ భాగన కాయల్లోని విత్తనాలు గట్టి పూసల్లా ఉంటాయి. వీటిని ధరిస్తే జ్ఞాన సిద్ధి కలుగుతుంది. అంతరంగ శోధన వృద్ధి చెందుతుంది. ఈ గింజల్లోని ఔషధ గుణాల వల్ల శారీరక ఆరోగ్యం, మానసిక స్థైర్యం చేకూరతాయి. నల్ల చేవ మానుకర్రతో తయారయ్యే కరుంగలి మాలలు సుబ్రహ్మణ్య స్వామికి ప్రియమైనవి అని చెబుతారు. ఆ స్వామి అనుగ్రహం కోసం కరుంగలి మాలలు ధరిస్తారు. ముదిరిన తులసి మొక్కలతో రూపొందే తులసి పూసల మాలలను విష్ణు భక్తులు మెడలో ధరించడానికి, జపం చేయడానికి వినియోగిస్తారు. అయ్యప్ప దీక్షాధారులు రుద్రాక్ష తులసి మాలలను ధరిస్తారు. దీక్షను మాలధారణ అంటారు. అంటే కఠినమైన వ్రతాచరణ నియమాలతో ఆధ్యాత్మిక ప్రయాణం మొదలైందని సూచించడం. స్వాతి కార్తెలో కురిసే వాన చినుకులు ముత్యపు చిప్పల్లో చేరి ముత్యాలుగా రూపొందుతాయి. ఇవి చంద్రుడికి ఇష్టమైనవి. ముత్యాలను ధరిస్తే చూపరులకు చెడు ఆలోచనలు కలగకుండా రక్షణ కలుగుతుందని పెద్దలు చెబుతారు. ముత్యాలలో మానసిక ప్రశాంతత, ఆయురారోగ్యాలు కలుగుతాయని, ప్రతికూల ఆలోచనలు తొలగి ఏకాగ్ర చిత్తం అలవడుతుందని విశ్వసిస్తారు. పెళ్ళైన స్త్రీలు ధరించే నల్లపూసలు శుభసూచకమని, పరుల దృష్టి సోకదని విశ్వసిస్తారు. పగడాలను ధరించడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలున్నాయని, మానసిక ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయని ఆయుర్వేదం చెబుతోంది. పగడాలు శ్రేష్టమని, వాటిని ధరించడం వల్ల ఆపదలు, అనారోగ్యాలు తొలగుతాయని జ్యోతిష శాస్త్రం పేర్కొంది. ఆవేశం, ఆందోళన, వ్యాకుల చిత్తం లాంటి బాధలను అరికట్టి సమతుల్యతను పెంపొందిస్తాయి పగడాలు.
జపమాల మేరువు దైవనామాన్ని స్మరించేటప్పుడు జప సంఖ్యను లెక్కించడానికి ఉపయోగించే పూసల సరాలను తావళం జపమాల అంటారు. ఇది ప్రశాంతత కలిగిస్తుంది, ఏకాగ్రత పెంచుతుంది. 54 లేదా 108 పూసలతో పాటు లెక్కలోకి రాని మరో అదనపు పూస ఉంటుంది. దీన్ని మేరువు అంటారు. గుండ్రంగా తిప్పుతూ జప సంఖ్యను తెలుసుకోవడానికి తోడ్పడుతుంది. వ్రతమాలికలు దైవారాధనలో పత్రాలకు ప్రాముఖ్యత ఉంది. పత్ర మాలికలకు తులసి, మరువం, దవనం, తమలపాకు ఇలా వివిధ రకాలైన ఆకులతో మాలలల్లి సమర్పిస్తారు. తులసి దళాలతో అల్లిన మాలలు విష్ణుమూర్తికి ప్రియమైనవి. పురాణ కథలు చెప్తున్నాయి. ఆముక్త మాల్యద కావ్యానికి ఆ పేరు రావడానికి కారణం తులసి మాలలే. తాను ధరించి విడిచినది అనేది అర్థం. తండ్రి అల్లిన తులసిమాలను శ్రీరంగనాథునికి అలంకరించకముందే గోదాదేవి తాను ధరించి తర్వాత స్వామికి సమర్పించేది. తమలపాకుల దండలతో ఆంజనేయ స్వామిని అర్చిస్తారు. మరువం, దవనం వంటి సుగంధ పత్రాలతోనూ మాలలల్లి భగవంతుని సేవలో ఉపయోగిస్తారు. ఇవే కాకుండా ఈ యాలకులు లాంటి సుగంధ ద్రవ్యాలతోనూ సరం కూర్చి ఆరాధిస్తారు. ధన్యవాదములు. సర్వే జన సుఖినో భవంతు.